భోజనం చేసేవాడిని. ఎక్కడ కలిసినా ఇద్దరు కలిసి భోజనం వెళ్తుంటారు. హైదరాబాద్ కలిసినా అంటే అలాగే అందరం ఊళ్ళో కలిసిపోయాం మేము. ఇలా అందరూ కలిసి ఇక్కడ ఉన్న వేదిక మీద అందరూ కూడా కావాల్సినట్లే మీ అధ్యక్షుడు కానీ వీళ్ళందరూ కూడా. అంతే మీ అందరినీ కోరేది ఏంటంటే, నేను చూసాను, పేపర్ చూశాను, మీరా గారు సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చారు, చాలా బాగా మాట్లాడారు. ఇంకా దీంట్లో నేను చెప్పాల్సింది ఏంటంటే, ముఖ్యమైన విషయం ఒకటి చెప్పాలా, దూదేకుల అంటున్నారు కదా, దాంట్లో క్లారిటీ ఇచ్చారు మీరా, బాగా ఇచ్చారు క్లారిటీ. ఇది ఒక వృత్తి అండి, ఇది not a caste. ముందు అది గ్రహించాలి మీరు. రకరకాల వృత్తులు ఉన్నాయి, బీసీలు వృత్తులు లేవా? రాళ్ళు కొట్టుకునే వాళ్ళు ఉన్నారు, రోడ్లు వేసే వాళ్ళు ఉన్నారు, వ్యవసాయం చేసేవాళ్ళు ఉన్నారు, వ్యాపారాలు చేసేవాళ్ళు ఉన్నారు. అది వ్యాపారం కాదు, వృత్తి. కానీ మీరు అందరూ కలిసి మరి ముస్లిమ్స్ కింద రావాలి తప్పించి వృత్తిని మాట్లాడలేదు. నేను మీ డిమాండ్ డిమాండ్ నేను యాక్సెప్ట్ చేస్తాను. ముస్లిమ్స్కి మైనార్టీలకి ఏవైతే ప్రభుత్వం నుంచి మనకు వస్తున్నాయో అన్నీ కూడా మీకు వచ్చి తీరవలసిందే. అది మీరు అనుకుంటా దూదే దూదే మీరు ఎందుకు అనుకోవాలి? మనం మిషన్ కుడతాం, ముస్లిమ్స్ మిషన్ కుట్టలు లేరా? మా జాతిలో మిషన్ కుట్టలు లేరా? అది వృత్తి, బతకడానికి ఒక వృత్తి, దాన్ని క్యాష్తో ముడిపెట్టదు. అందరూ ఒకటే ముస్లిము. ముస్లింలకి ఏదైతే గవర్నమెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఏ కార్యక్రమాలు చేసినా దాన్ని మనందరికీ వర్తించేలా మాట్లాడాలి తప్పించి దీన్ని వేరేగా మార్చొద్దని చెప్పి మీ పెద్దలందరికీ మనం చేస్తున్నాం. రెండోది ఏంటంటే, నేను కూడా నర్సీపట్నంలో ఎమ్మెల్యేగా ఎనభై మూడు నుంచి ఉన్నాను. నేను ఈ పదోసారి ఎమ్మెల్యే. నేను నర్సీపట్నంలో ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తుంటారు ఎప్పుడు కూడా, దాంట్లో అనుమానం లేదు. ఇవాళ చూశారు ఇవాళ పెద్దలు పెద్దలు ఉన్నారు, ఇక్కడ మంత్రిగా ఫరూక్ గారు ఉన్నారు, ఇక్కడ మా పెద్దలు ఉన్నారు, నేను స్పీకర్గా ఉన్నాను, ముగ్గురు కూడా అధికారంలో ఉన్నాం కాబట్టి పక్కన గుర్తు చేస్తాను ఫరూక్ గారికి. ఫరూక్ గారు అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు నేను మంత్రిగా ఉన్నాను, నర్సీపట్నం ఎమ్మెల్యే మంత్రి అయ్యాను. నర్సీపట్నంలో ముస్లిమ్స్కి సాధికార కట్టించాం, బ్రహ్మాండ కట్టించాం.
నేను ఫరూక్ గారిని కోరుతానంటే నియోజకవర్గానికి మనకి ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి అనకాపల్లి వరకు మాట్లాడుకుంటే, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో ముస్లిమ్స్ కొరకు సాధికార కట్టించే ఏర్పాట్లు చేయండి. ఇవాళ నర్సీపట్నంలో మేము కట్టించిన ఆ ఫంక్షన్ హాల్లో ఆ బిల్డింగ్ బ్రహ్మాండం కట్టాం. మేము పెళ్లి చేసుకుంటున్నారు, కార్యక్రమాలు చేసుకుంటున్నారు. ప్రతి సంవత్సరం ఇఫ్తార్ ఇది కూడా అక్కడే ఏర్పాటు చేస్తాం.
ఇది యాప్లో వస్తుంది.
ఆ సాధికారంలో బ్రహ్మాండం కట్టాం. ఆ డిజైన్ కూడా నా దగ్గర ఎంత కావాలో పంపిస్తారు.
ఇప్పుడు నేను గ్రూప్లో వన్ ఫిఫ్టీ సెవెన్ గ్రూప్లో వస్తుంది చూడు.
ఉత్తరాంధ్రలో ఎన్ని జిల్లాలు ఉన్నాయో, ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో ఇప్పుడు ఒకేసారి ఇమ్మంటలేదు నేను.
ఆ నుంచి యాప్లో ఐటమే కదా, డైరెక్ట్గా వాళ్ళ నుంచి యాప్లో ఐటమే కదా.
ఈ ఐదు సంవత్సరాలు ఉత్తరాంధ్రలో అన్ని నియోజకవర్గ ముస్లిం పాపులేషన్ ఎక్కడ ఎక్కువ ఉందో అక్కడ ప్రతి దగ్గర కూడా సాధీగాన కట్టి తీరాలి. అది ఒక తీర్మానం సభలో తెలియని ఒకటి. రెండోది ఏంటంటే పండగ సమయంలో రంజాన్ తోఫా పెట్టి చంద్రబాబు నాయుడు గారు, అది మనం అడగాల్సిన లేదు, ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చేస్తూ ఉంటాం. అలాగే మసీదులు నర్సీపట్నంలో నాలుగు మండలాలు, నాకు నాలుగు మండలాల్లో నాలుగు మసీదులు కట్టాం. ఫరూక్ గారే డబ్బులు ఇచ్చారు. అలాగే మన ప్రాంతంలో ఎక్కడైతే ముస్లిమ్స్ ప్రార్థన చేసుకుంటారో అక్కడ కూడా అక్కడ పరిస్థితిని పెట్టి చిన్నదా పెద్దదా, ఎక్కువ మంది పాపులేషన్ ఉంటారు పెద్ద కట్టుకోవచ్చు, తక్కువ మంది పాపులేషన్ ఉన్నారు మీడియం సైజ్ కట్టుకోవచ్చు. అది కూడా ఒక ఆలోచన చేయండి. రెండోది నేను గమనించింది, మీకున్న కష్టాలు నేను గమనించింది, మా దగ్గర ముస్లిమ్స్ ఉన్నారు కాబట్టి మీకు శ్మశానాలు ఉన్నాయి. శ్మశానాల చుట్టూ ప్రహారీ కూడా కట్టించండి. అది చాలా ఇంపార్టెంట్. ఫరూక్ గారు ఇందాక మీకు కారణం కూడా చెప్పారు. ప్రతి శ్మశానానికి ప్రహారీ కూడా కట్టించి ఒక గేటు పెట్టి అక్కడ డ్రింకింగ్ వాటర్ బోరేసి అక్కడ ప్రార్థన చేసుకోవడానికి చిన్న హాలు ఒక పెడితే మీ పెద్దల పేరు స్థిరస్థాయిగా ఉండిపోతుంది. అంతేకాకుండా మీరు చూశారు, ముస్లిం సోదరులు మనం చూస్తూ ఉంటాం. అప్పుడు అడుగుతామా, ముస్లిం సోదరులు చూస్తుంటారు ఏ ఊరినా ఎక్కువ మంది ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ పేదవాళ్ళు ఉంటారు. మోటార్ మెకానిక్లో, టైలర్స్ ఇటువంటి అన్ని కూడా, ప్యాచ్ వర్క్, టైల్ ప్యాచ్ వర్క్లో ఇదంతా కూడా చూస్తుంటాం. వాళ్ళని ఎడ్యుకేషన్ ప్రోత్సహించండి. వాళ్ళని సపరేట్గా కొన్ని ట్రైనింగ్ క్లాస్ చదవలేరా? హైదరాబాద్ చాలా మంది డాక్టర్లు ముస్లింలు లేరా? విజయవాడలో ముస్లిం డాక్టర్లు లేరా? ఏ మన పిల్లలు ఉత్తరాంధ్ర పిల్లలు చదువుకోలేరా? కెపాసిటీ లేదా? ఉంది. మన ఎడ్యుకేషన్ ప్రోత్సహిస్తే ఏదో ఉపాధి కల్పించి ఏర్పాటు చేసి వాళ్ళ ట్రైనింగ్ ఇవ్వండి, స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇవ్వండి. అప్పుడు ఆర్థికంగా బాగుపడతారు. ఎలాంటి ఉపన్యాసాలు ఎన్ని ఇచ్చినా ఆర్థికంగా బాగుపడరు. స్కిల్ డెవలప్మెంట్ చేసి మీ పిల్లలు చదివించండి. ఎందుకంటే ఉపాధి రాదు, వస్తుంది. చిన్నప్పుడు తీసుకెళ్ళిపోయి టైలరింగ్ చేసుకోరా, టైర్ ప్యాకింగ్ చేసుకోరా అంటే ఎందుకు చెప్తున్నారు? అది ప్రోత్సహించండి. స్కిల్ డెవలప్మెంట్స్ ఉన్నాయి, ప్రతి దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఆ కుర్రోళ్ళు జాయిన్ చేయండి. ఎందుకు చదవరండి? చదివించే బాధ్యత తీసుకుంటే వాళ్ళు వాళ్ళు బాగుపడతారు. వాళ్ళు బాగుపడతారు, తల్లిదండ్రులకి ఉపాధి వస్తుంది. దానికోసం కృషి చేయండి. ఎంతసేపు మనం మైనారిటీస్ మైనారిటీస్ పేదవాళ్ళు పేదవాళ్ళు ఎలా చెప్పుకుంటాం? మనం మన ప్రయత్నం మనం చేయాలి. మన పిల్లలు బాగుపడాలి. పిల్లలు కాలు మీద కాలు నిలబడాలి. వాళ్ళు కాలు మీద నిలబడితే కుటుంబం బాగుపడదండి. రెండోది ఏంటంటే ముస్లిమ్స్ లేడీస్ ఉన్నారు. నా దగ్గర వాళ్ళు నర్సీపట్నం ఉన్నారు, చెప్తాను నేను. ఈ లేడీస్ ఇంకా చూడలేదు, ఆలయ అక్కడ చూశాను. బాబు పనులకి వెళ్ళలేరు, వ్యవసాయ పనులకి వెళ్ళలేరు, బయటికి రాలేరు,
అమ్మా లేడీస్ మాట్లాడకండి.
బయటికి రాలేరు. మిగతా మా క్యాస్ట్ లేడీస్ లాగా బయట తిరగలేరు. ఇంట్లో కూర్చొని పని చేసుకోవడం తప్పించి వేరే పని చేయలేకపోతున్నారు. ఏదో అక్కడక్కడ ఇద్దరు ముగ్గురు టీచర్స్ ఏదో చిన్న చిన్న ఉద్యోగం చేసుకోవడం తప్పించి సరైన లేదు. ఆ ముస్లిం లేడీస్కి ఇంట్లో కూర్చొని నాలుగు డబ్బులు సంపాదించేటువంటి ఏర్పాటు చేయండి. ఉన్నాయి, బోల్డ్ స్కీమ్స్ ఉన్నాయి. ఒక నలుగురు కలిపి రెడీమేడ్ బట్టలు కొట్టచ్చు. లేకపోతే ఇవాళ ఎక్కడ చూసినా షాపింగ్ మాల్స్ వచ్చాయి, పచ్చళ్ళు పంపించవచ్చు. ఇంట్లో తయారు చేసి నర్సీపట్నం పెట్టాను నేను. రెండు వందల మంది ఆడవాళ్ళు ట్రైనింగ్ అవుతున్నారు. అప్పడాలు కానీ, పూతరేకులు కానీ, బట్టలు కానీ.